నమస్కారం, నా పేరు సాగర్, మాది నిజామాబాద్ జిల్లా నందిపేట మండలం లక్కంపల్లి గ్రామం. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికల్లో నేను లక్కంపల్లి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. గతంలో లక్కంపల్లి గ్రామంలో నేను యూత్ ఫామ్ చేసిన తర్వాత మహిళా సంఘాల విషయంలో నేను చాలా కష్టపడడం జరిగింది. అప్పుడు ఒక ఐదు మహిళా సంఘాలు ఉంటే ఒక పదిహేను వరకు మనం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఆర్థిక పరిపుష్టి కోసము గ్రామంలో వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు అమ్మడం జరిగింది. అదే అదే విధంగా అంబేద్కర్ మా గ్రామంలో లేదు కాబట్టి అంబేద్కర్ విగ్రహాన్ని కూడా మేము అప్పుడు ఫ్రెండ్షిప్ ఫామ్ చేసుకొని అంబేద్కర్ విగ్రహం కట్టడం జరిగింది. మధ్యలో ఆగిపోతే ఒక రెండు సంవత్సరాలు చెప్పులు లేకుండా దీక్ష చేయడం జరిగింది. అదేవిధంగా బతుకమ్మ ఘాటు కావచ్చు, మా గ్రామంలో గ్రామ దేవతలన్నీ ఒకే దగ్గర వీడీసీగా ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు ఒకే దగ్గర అన్ని చేయడం జరిగింది. వీర హనుమాన్లు కావచ్చు, నవగ్రహాలు కావచ్చు, గ్రామ దేవతలు కావచ్చు. అదేవిధంగా రీసెంట్గా హనుమంత్ భారీ హనుమాన్ విగ్రహం స్టాచ్యూ కూడా దాతల సహకారంతో ప్రజల సహకారంతో చేయడం జరిగింది. ఈ ఈ విధంగా నేను ఒక టీచర్ కూడా పనిచేసిన ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఎన్ఎంఎంఎస్ అనేది ఒక ఎయిత్ క్లాస్ పిల్లలకు స్కాలర్షిప్ విషయంలో ఒక పదిహేను సంవత్సరాలు నేను ఉచితంగా ట్రైనింగ్ ఇవ్వడం వల్ల ఒక డెబ్బై ఆరు మంది సెలెక్ట్ అయ్యి ముప్పై ఆరు లక్షలు విద్యార్థులు పొందడం జరిగింది. గ్రామానికి ఇవన్నీ సేవలు చేసిన కాబట్టి సర్పంచ్ ఎలక్షన్స్లో ఒకసారి పోటీ చేసి సర్పంచ్గా ప్రజలు ఎన్నుకుంటే గ్రామాన్ని ఒక మంచి అభివృద్ధి పథంలో తీసుకెళ్దామన్న ఒక సదుద్దేశంతో నేను పోటీ చేయడం జరిగింది. మొట్టమొదటిగా నేను ఇక్కడ నేను సర్పంచ్ ఒకవేళ అయిన తర్వాత మొట్టమొదటిగా నేను ప్రిఫరెన్స్ ఇచ్చేది విద్యకు మాత్రమే. ఫస్ట్ ఒక ఇక్కడ లైబ్రరీ లేదు, లైబ్రరీ ఏర్పాటు చేసుకుని స్టడీ రూమ్ ఏర్పాటు చేసుకుని ఎవరైతే విద్యార్థులు ఉద్యోగాల కోసం సిద్ధపడుతున్నారో వారి కోసం అది హెల్ప్ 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 ఉంటుంది కాబట్టి దాని విషయంలో నేను ఆలోచిస్తున్నాను. అదేవిధంగా స్కూల్ డెవలప్మెంట్ కూడా కావాలి, మా స్కూల్ డెవలప్ కాలేదు. ఒక ఎనిమిది రూములు అవసరం కాబట్టి ఎంపీ గారి నిధులు, ఎమ్మెల్యే నిధులు నిధులతోటి ఖచ్చితంగా రూములు నిర్మించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆ పని ఖచ్చితంగా చేస్తాను. అదేవిధంగా మా విలేజ్లో ఒక మంచి దేవాలయం లేదు, రామాలయం కావచ్చు, కృష్ణ మందిరం కావచ్చు, ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా ఇక్కడ భూములు ఉన్నాయి, నిధులు కూడా సేకరించడానికి ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. వారు కూడా హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి దేవాలయాల విషయంలో కూడా ఖచ్చితంగా నేను ఉంటాను. అదేవిధంగా మా విలేజ్లో కందికుంటానికి చెరువు ఉంటుంది, దాంట్లో నీళ్ళు లేవు, వర్షం పడితేనే చెరువు నిండుతుంది. గుత్ప పక్కనే ఉంది, మా లిఫ్ట్ కూడా ఉంది. ఆ గుత్పనో లిఫ్ట్నో సెట్ చేసి ఖచ్చితంగా ఆ కందికుంటను మేము నింపేటటువంటి ప్రణాళిక ఖచ్చితంగా నేను చేస్తూ ఉంటా. మహిళా సంఘాలు కూడా స్వయంగా ఎట్లా డబ్బులు సంపాదించాలో, ఇరవై ఐదు మహిళా సంఘాలు ఉన్నాయి, సెర్పు డిపార్ట్మెంట్ ఉంటుంది, దాంతో ఆర్థికంగా సాయం చేసుకొని ఖచ్చితంగా మహిళా సంఘాలు కూడా డెవలప్ చేసే ఆలోచన నాకుంది. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, లక్కంపల్లి గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ప్రతి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇందిరా ఇల్లు కావచ్చు, లేదా డ్రైనేజ్ కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, లైటింగ్ కావచ్చు, లేదంటే త్రాగునీరు కావచ్చు, మరి ముఖ్యంగా ఈ పెన్షన్స్, ఎవరైతే వృద్ధాప్య పెన్షను, విడో పెన్షను, వికలాంగుల పెన్షన్స్ ఎవరికైతే అవసరం ఉన్నదో ఖచ్చితంగా అవన్నీ నేను చేపించి ప్రజలకు సహాయం చేస్తాను, ఖచ్చితంగా నేను హామీ ఇస్తున్నాను. దయచేసి మీరందరూ ఒకటి ఆలోచించండి. గతంలో లక్కంపల్లిలో సాగర్ అనే వ్యక్తి ఏం చేశాడు మీ అందరికీ తెలుసు. ఆయనకు అవకాశం ఇస్తే, ఒక్కసారి వీడిసి అవకాశం ఇస్తే ఎంత బ్రహ్మాండంగా గుళ్ళు మనం చేసుకున్నామో, ఐదు రోజులు బ్రహ్మాండంగా మనం అన్నదాన కార్యక్రమాలు చేసుకున్నాం కాబట్టి ఒక్కసారి అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా ఐదేళ్లలో మన జిల్లాలోనే లక్కంపల్లి గ్రామం ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడంలో నేను వందకు వంద శాతము నా శాయశక్తుల కృషి చేస్తానని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ప్రతి సమస్యకు అవగాహన ఉంది, పరిష్కారం కూడా ఎలా ఏ విధంగా చేయాలంటే అవగాహన ఉంది కాబట్టి దయచేసి ప్రజలందరూ మీరందరూ దయచేసి నా మీద మీరందరూ దయచూపి నా యొక్క సీరియల్ నెంబర్ నాలుగు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించి లక్కంపల్లి అభివృద్ధిలో మీ అందరూ తోడుంటారని మీ అందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి ఫుట్బాల్ గుర్తుకు ఓటేయాలని కోరుతూ thank you, ధన్యవాదాలు.